ఇందులో బొట్టు గాజులు తీసిన బొట్టు తీసివేయవలను, మెడలో ఉన్న సూత్రము తీసివేయవలను, కాలికున్న మెట్టలు తీసివేయవలను అని ఏమి చెప్పలా.
నుదుటనున్న
మరి మీరు అందరూ ఎందుకు తీసేశారు? నేను ఎప్పుడన్నా చెప్పానా తీసేయమని? కాబట్టి మీరు తీసిన దానికి నాకు సంబంధం లేదు. దేవునికి స్తోత్రం కలుగును.
ఏమనుగాక
అనిపించిందో ఎందుకు తీసేశావో మరి నీ పర్సనల్ ఒపీనియన్, నాకు సంబంధం లేదు. బైబిల్ అయితే ఈ హద్దులు చెప్పింది, కానీ ఆచార సంబంధంగా కొన్ని గుర్తులు ఒంటి మీద ఇప్పుడు మంగళసూత్రం ఉంది, ఒక మౌన సంకేతం, సింబాలిక్. ఓ పరపురుషులారా, ఇదిగో నేను ఒకనికి చెందిన దానను, ఒకనికి భార్యను, నాకు ఒక భర్త ఉన్నాడు గనుక నన్ను మోహించటం కానీ వివాహమునకు అడగటం కానీ చెయ్యొద్దు అనే మౌన సంకేతమే మంగళసూత్రం. ఆచారం అనుకుంటాం, ఒక రకంగా చెప్పాలంటే ఒక సంకేతం. అది లేదనుకో పెళ్లి కార్యక్రమం జరుగుతుంది, ఈ అమ్మాయి మంగళసూత్రం లేకుండా, కాలి మెట్టలు లేకుండా, ఏ గుర్తులు లేకుండా తిరుగుతుంది పెళ్లిలో. చక్కని అమ్మాయి ఒకడు చూస్తాడు, తలకు మాసినోడు చూసి ఏం చేస్తాడు తెలుసా? వాడి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఫలానా అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయిని చేసుకుంటా. అమ్మాయి భర్త అమ్మాయి పక్కన కూర్చొని ఉన్నప్పుడు ఇడు పోయి వాళ్ళ అమ్మని తీసుకొని నాన్నని తీసుకొని పోయి నిలబడి అడగండి అడగండి అంటే ఏంది పరిస్థితి?
పొరపాటున అంటాడు. పక్కన
కట్టుకున్న భర్త పక్కనే ఉంటాడు, వాడి భార్యను అడగమంటున్నాడు.
ఎవరిని అడగమంటున్నాడు?
అప్పుడు వాడే మొత్తుకొని నెత్తి కొట్టుకుంటాడు, ఏ నా భార్య నా భార్యని వివాహానికి అడుగుతా దరిద్రుడా. ఇట్లాంటి సమస్యలు ఏర్పడతాయి. అందుకని కొన్ని సంకేతాలు, మౌన సంకేతాలు కొన్ని ఇచ్చారు.
వాటిలో
మంగళసూత్రం, కాలి మెట్టే. రండి దేవుని వాక్యాన్ని చదువుకొని ముందుకెళదాం. బైబిల్ గ్రంథంలో నుండి రోమాపత్రిక ఒకసారి పరిశుద్ధ గ్రంథాన్ని తీద్దాం. రోమాపత్రిక తీసుకుందాం. రోమాపత్రిక పదవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను, చిత్తగించండి. సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునయున్నవి. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను, వినండి. సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బోనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బోనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. నాతో కలిసి ప్రభువును ఆరాధిస్తున్న బిడ్డలందరికీ కూడా వందనాలు. అందరికీ వందనాలండి.
నేను వందనాలు చెప్తుంటే మీరు సరేలే అన్నట్టు పెట్టారు ఫేసులు. మీరు కూడా చేతులు ఎత్తి వందనాలు చెప్పడం మర్యాద. దేవునికి స్తోత్రం. నేను వందనాలు చెప్పా కదా, మీరేం చేయాలి? ఓకే ఓకే ఏడిచావలే అన్నట్టు పెట్టకూడదు ఫేసు. వందనాలు చెప్పాలి, అది మర్యాద, గౌరవం. ఓకేనా? ఇప్పుడు చెప్పండి అందరికి వందనాలు. అది పద్ధతి. లేకపోతే ఎట్టుందంటే నేను వందనాలు చెప్తుంటా సరే సరేలే అన్నట్టుంది మీ ఫేసు. చదవబడిన వాక్య భాగంలో రెండు కీలకమైన సంగతులు మీ దృష్టిలోకి తీసుకొస్తాను. సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి అన్నాడు. ఇశ్రాయేలీయులు అంటే తన స్వజనులు, తన సొంత ప్రజలు, పన్నెండు గోత్రాల ప్రజలు. అందులో ఒక గోత్రం బెన్యామీను. ఈ పౌలు అనే వ్యక్తి బెన్యామీను గోత్రీకుడు. అయితే ఆ ప్రజలందరూ కూడా రక్షణ పొందాలి అనేది నా హృదయం యొక్క అభిలాష, నేను దేవునికి చేసే ప్రార్థన అన్నాడు. Point number one. రెండవ మాట ఏం చెప్పాడంటే, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. భూమి మీద చాలామంది ప్రజలు ఉన్నారు, కానీ ఆ ప్రజలందరిలో ఇశ్రాయేలీయులు దేవుని యందు ప్రత్యేకమైన ఆసక్తి కలిగిన వారని వాళ్ళని గూర్చి నేను సాక్ష్యం ఇస్తున్నా. మంచి ఆసక్తి పరులే దేవుడంటే, కానీ వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఎందుకంటే వాళ్ళు దేవుని నీతిని ఎరుగక తన తమ స్వ స్వనీతిని, అర్థమైందా, తమ స్వనీతిని ఆధారం చేసుకుని దేవుని నీతికి లోబడలేదు. తన తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఏం చెప్తున్నాడంటే, మంచి ఆసక్తి పరులు, మంచి భక్తి పరులు, కానీ వాళ్ళ ఆసక్తి భక్తి జ్ఞానానుసారమైంది కాదు. ఎందుకంటే దేవుడు ఒక క్రమాన్ని ఏర్పరిచాడు, ఆ క్రమాన్ని వాళ్ళు పట్టించుకోలేదు. దేవుడు ఏర్పరిచిన దారి ఒకటి ఉంది, ఆ దారిని వాళ్ళు అసలు చూడనైనా చూడలేదు. దాన్ని త్రోసిపుచ్చి తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. అబ్బాయి బాగా కష్టపడతాడు కానీ గింజ కూడా ఇంటికి రాదన్నట్టు చెప్పాడు. అది విషయం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అర్థమైంది మీకు. అబ్బాయి సంవత్సరం అంతా కష్టపడి పొలం దున్ని వ్యవసాయం చేసి నానా బాధలు పడి వ్యవసాయం చేస్తుంటాడు, కానీ గింజ కూడా ఇంటికి రాదు, అంత పనోడు మా ఓడు అన్నట్టు. ఇశ్రాయేలీలు దేవుని యందు ఆసక్తి గలవారు, చాలా గొప్ప భక్తి పరులు, కానీ జ్ఞానశూన్యమైన భక్తిని ఆసక్తిని వాళ్ళు కనపరుస్తున్నారు. వాళ్ళు చేసే భక్తి వాళ్ళని రక్షింపలేదు అనే మాట మాట్లాడి ఈ రెండు విషయాల మీదనే మనం ఫోకస్ చేద్దాం. అందులో మొట్టమొదటిది మొట్టమొదటిది ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందాలి అనేది నా హృదయవాంఛ, నా దేవుడికి నేను చేసే ప్రార్థన అన్నాడు. మరి పౌలు ఇంతగా ప్రార్థించాడు, హృదయంలో ఇంతగా వాంఛించాడు. ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందారా? మీ అవగాహన చెప్పండి, మీరు చదివినంత వరకు ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందారా? పొందలేదు. పోనీ అప్పుడు పొందల, కనీసం ఇప్పుడన్నా పొందారా? ఇప్పుడు పొందల. ఆనాడు వాళ్ళు యేసును ఒప్పుకోలేదు. వాళ్ళలో మెజారిటీ పీపుల్, వాళ్ళలో మెజారిటీ అంటే ఎక్కువ సంఖ్యలో వాళ్ళు ప్రభువును ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇజ్రాయిల్లో ఎక్కువ మంది యేసు ప్రభువును ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు? పౌలు ప్రార్థనలు ఏమైపోయినాయి? పౌలు దేవునికి చేసిన ప్రార్థన మనవులు ఏమైపోయినాయి? ప్రార్థన అంగీకరించబడలేదా? ప్రార్థన దేవుడు వినలేదా? తన భక్తుని హృదయవాంచేంటి వెండి బంగారాలు అడిగాడా? ధన కనక వస్తువాహనాలు అడిగాడా? ఏమడిగాడు? నా స్వజనులను దర్శించు ప్రభువా, నా స్వజనులు రక్షించు, వాళ్ళు నశించిపోతున్నారు అని వాళ్ళ కోసం గోజాడాడు. ఇంకా ఎంత తీర్మానం చేశాడంటే పౌలు, అవసరమైతే నా ప్రజలను దేవుడు రక్షిస్తాను అంటే వాళ్ళ కోసం నేను నశించి నరకానికి పోవటానికి కూడా ఇష్టపడుతున్నాను, క్రీస్తునకు వేరై శాపగ్రస్తుడుగా ఉండకూడదుననే మాట చెప్పాడు పౌలు. పౌలా, నువ్వొక్కడివి నరకానికి పోవటానికి ఇష్టపడితే నీ జనులందరినీ నేను రక్షిస్తానని దేవుడు చెప్పే పనైతే నా ప్రజలందరి రక్షణ కోసం నేను శాశ్వతంగా మండే అగ్నిగుండంలోకి పోవటానికైనా ఇష్టపడుతున్నాను అన్నంత తీర్మానం పౌలుది. ఆయనే చెప్పాడు. ఒకటి, అంత గొప్ప తీర్మానం చేశాడు. రెండవది తన హృదయ వాంఛాది. మూడవది దేవునికి ఎడతెగక ప్రార్థన కూడా చేశాడు. ఈ మూడు విధాలుగా పౌలు ఉన్నప్పటికీ పౌలు ప్రార్థన మరి దేవుడు విని ఇశ్రాయేలీలందరినీ మార్చి పడేయాలి. కానీ ఇంతవరకు అప్పటి నుంచి ఇప్పటిదాకా పౌలు ప్రార్థనకు జవాబు రాలా. చాలామంది పౌలు సమయంలో రక్షణ లేకుండానే చనిపోయారు, యేసును ఒప్పుకోకుండానే చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తరతర తరతరాలుగా చాలామంది ఇశ్రాయేలీలు రక్షణ లేకయే చనిపోతున్నారు. ఈ విషయం మనం ఆలోచించినప్పుడు మనకు తరచుగా ఎదురయ్యేటువంటి ఒక ధర్మ సందేహానికి సమాధానం దొరికిదేమో కొద్దిగా చూసుకుందాం. మనం చాలా కాలంగా కొంతమంది మార్పు కోసం ప్రార్థన చేస్తుంటాం. ఉదాహరణకి కొంతమంది స్త్రీలు తమ భర్త మార్పు కోసం ప్రార్థన చేస్తారు. మా సైతానోడు శోధిస్తున్నాడు ప్రభువా, దరిద్రుడు మారుకొచ్చాడు నాయన, తాగి తాగి సచ్చేటట్టున్నాడు ప్రభువా, దయచేసి దర్శించి మార్చు నాయనా అని కొంతమంది స్త్రీలు ప్రార్థన చేస్తారు. అంటే నేను చెప్పినంత దారుణంగా చేయకపోయినా కొంతమంది సున్నితంగా ప్రార్థన చేస్తారు. కొంతమంది అయితే నేను చెప్పిన దానికన్నా ఇంకా దరిద్రంగా తిట్టి ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కడుపు మండి ఏం చేస్తారు మరి? అయినా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నా మార్పు రావట్లా. బాగా వినండి, నిజంగా దేవుని వాక్యం కోసం ఆసక్తి కలిగి వస్తే, దేవుని మీద మీకు విధేయత, గౌరవం, మర్యాద ఉంటే, దేవుని మాటల్ని ప్రేమించే హృదయం మీకుంటే, దయచేసి మీ మనసును ఎటు పోనీయకుండా నేను చెప్పే విషయాలు వినండి. మీకున్న ధర్మ సందేహాలు నివృత్తి అవుతాయి. చాలామందికి ఉన్న డౌట్ ఇదే, నా బిడ్డల కోసం వాళ్ళ మార్పు కోసం ప్రార్థన చేస్తాను, వాళ్ళు ఎందుకు మారట్లేదు? నా భర్త కోసం ప్రార్థన చేస్తాను, అతను ఇంకా మారలేదు. నా భార్య కోసం ప్రార్థన చేస్తాను, ఆమె ఇంకా మారలేదు. మా పెద్దక్క ఉంది, మా పెద్దక్క అంటే మా ఫ్యామిలీలో అందరికంటే ముందు పుట్టిన ఆమె. ఇక్కడే ఆడో మీ మధ్యలో కూర్చొని ఉంటుంది ఆమె. ఆమె ఎవరో మీకు తెలియదులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె భర్త మార్పు కోసం చాలా కాలం ప్రార్థించింది. మంచి ప్రార్థనా పర్రాలు. గోజాడి గోజాడి ఏసయ్య ప్రాణం తీసిద్ది, మామూలుగా ఉండదు. నాకు అనిపించింది ఒక్కోసారి మా అక్కాయ ప్రార్థన నేను ఏసై కూడా ఇసుగు పుట్టిద్ది, ఏసై కూడా ఇసుగు పుట్టిద్ది ఏమో అనిపించింది. అంత ప్రార్థన చేసిద్ది, అంత గోజాడిద్ది, కన్నీరు గార్చిద్ది, మొర్ర పెట్టిద్ది. మంచి ప్రార్థనా పర్రాలు. గతంలో శివభక్తురాలు. తర్వాత దేవుడు ఊహించని రీతిలో అమ్మాయి లైఫ్లో ఒక మలుపు తిప్పాడు. తర్వాత నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకుని ఇక మిగిలిన అన్ని పక్కన పెట్టేసింది. మారు మనసు పొంది బాప్తిస్మం పొంది. అదే అక్క దేవుని బిడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పే మాటలు విని నా దగ్గరకు వచ్చి, అబ్బాయి యేసు ప్రభు మాటలు భలే బాగున్నాయిరా, అసలు ఆ మాటలు వింటంటే నిజంగా యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అనిపిస్తుంది అని చెప్పింది ఒకసారి నాకు. అప్పుడు నేను నమ్ముకోలే. ఆ మాట ఎప్పుడైతే మక్కాయి చెప్పిందో వెంటనే మక్కాయికి మళ్ళీ యేసు అనకుండా కౌన్సిలింగ్ ఇచ్చా. వాళ్ళ మాటలు విన్నావా నువ్వు? క్రైస్తవుల మాటలు విన్నావా? పిచ్చి మోగందానా, నిన్ను హిప్నటైజ్ చేస్తారు, నీ మైండ్ మార్చేస్తారు వాళ్ళు. శుభ్రంగా బొట్టు, పూలు, గాజులు, మెళ్ళో మంగళసూత్రం అన్ని పెట్టుకొని తిరుగుతున్నావు, ముత్తైదు, నిండు ముత్తైదు. వాళ్ళ షాకు తగిలిందంటే మొత్తం ఊడిపోతాయి. ఆ బొట్టు తీసేస్తావు, ఈ మెళ్ళో తాడు వదిలేస్తావు, గాజులు వదిలేస్తావు, మొత్తం వదిలేస్తావు. వాళ్ళు నిన్ను అట్లా మార్చి పడేస్తారు. అంటే నాకు తెలియదు కదా, క్రైస్తవులు అంటే ఇవేవి పెట్టుకోరు, వాళ్ళది ఆచారం అది. హిందువులంగా మా ఆచారం ఇవన్నీ పెట్టుకుంటాం, సంప్రదాయం మా ఆచారం. వాళ్ళ ఆచారం ఇవన్నీ పెట్టుకోకూడదు, ఇవన్నీ పెట్టుకుంటే వాళ్ళకి తప్పు, పెట్టుకోపోతే మాకు తప్పు. వాస్తవంగా బైబిల్లో అలా ఏం లేదు.
బైబిల్లో అలా ఏం లేదు. బైబిల్లో మారు మనసుకు ప్రాముఖ్యత ఇచ్చాడు, పాపమును విసర్జించండి అనే విషయాన్ని ప్రాముఖ్యత ఇచ్చాడు. విగ్రహారాధన, విగ్రహార్పితం విసర్జించమనే మాట చెప్పాడు. కానీ విశ్వాసానికి సంబంధించిన విషయాలు చెప్పాడు. కానీ ఆచారాలకు సంబంధించి హద్దులు వేయలా. పంజాబ్ వాళ్ళు పంజాబీ డ్రెస్ వేసుకుంటారు, వాళ్ళ ఆచారం అది. ఆంధ్ర వాళ్ళు, తమిళనాడు వాళ్ళు చీర కట్టుకుంటారు, వీళ్ళ ఆచారం ఇది. అలాగా కొన్ని సాంప్రదాయాలు. రాజస్థాన్ వాళ్ళు ఒక టైపు డ్రెస్ వేసుకుంటారు, వాళ్ళ ఆచారం అది. అట్లాగా ఆచారాలు వేరు, సంప్రదాయాలు ఆచారాలు వేరు, విశ్వాసము వేరు, దేవుని గూర్చిన విశ్వాసం వేరు. నేను తెలియవు నాకు. యేసు ప్రభు నమ్ముకుంటే బొట్టు తీయాలి, గాజులు తీయాలి, పూలు తీయాలి, మెట్టెలు తీయాలి, మెడలో మంగళసూత్రం తీయాలి అంటారు ఈ క్రైస్తవులని ద్వేషించా. కానీ బైబిల్లో అలాంటి వాటికి నిరూపణలేం లేవు. ఇంకా చెప్పాలంటే ఒక నాలుగు సంగతులు మాత్రమే ఆజ్ఞాపించబడినవి. అన్యజనులలో నుండి ప్రభు వైపు తిరుగుచున్న వారి విషయంలో ఒక నాలుగు సంగతులే పెట్టాడు. అవి అపోస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి కిందికి చదివితే ఉంటది.
కాబట్టి
అన్యజనులలో నుండి ప్రభు వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక,
విగ్రహ సంబంధమైన అపవిత్రతను,
ఆ అనగా విగ్రహములకు అర్పించిన వాటిని, విగ్రహారాధనను, జారత్వమును,
జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును.
ఆ ఈ నాలుగు విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయం అన్నాడు. ఇరవై వచనంలో కింద ఇరవై ఎనిమిదిలో ఇదే విషయము పరిశుద్ధాత్మ కూడా సంతకం చేశాడు. అవశ్యమైన వీటికంటే ఎక్కువైన మరి ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచును అన్నాడు. ఇరవై తొమ్మిదిలో చాలా క్లియర్గా చెప్పేశాడు అక్కడ నాలుగు పథ్యములు. మొట్టమొదటి పథ్యము విగ్రహారాధన, విగ్రహార్పితము విసర్జించాలి. రెండవది జారత్వము, విచ్చలవిడి లైంగిక పాపమును వదిలేయాలి. ఎవరండి, ఎవరికి చెప్తున్నాడు ఇవి? అన్యజనులలో నుండి ప్రభువు నమ్ముకున్న వాళ్ళకి. మూడవది గొంతు పిసికి చంపిన దాన్ని. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? గొంతు కోస్తే బ్లడ్ బయటికి పోయిద్ది, టేస్ట్ పోయిద్దని గొంతు పిసికి చంపుతారు. అప్పుడు బ్లడ్ మాంసంలో మిక్స్ అయి ఉంటుంది, రెండు కలిపి వండుకుంటే సూపర్ ఉంటుందని. స్తోత్రం. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అర్థం కాకుండా చేయగలిగింది ఏం లేదు. అందుకని బ్లడ్ బయటికి పోకుండా గొంతు పిసికి చంపి వండేసుకుంటారు అన్నమాట. అది తినొద్దు. నాలుగవది స్పష్టంగా చెప్పాడు, రక్తమును తినొద్దు. ఎందుకంటే పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలో కూడా యాజ్ఞ చెప్పాడు. ఆదికాండము తొమ్మిదిలో ప్రాణులకు జీవము రక్తములో ఉంటుంది కనుక ప్రాణిని నువ్వు తినగోరినప్పుడు, ఒక జీవిని తినగోరినప్పుడు దాని రక్తమును నేల ఒలికించాలి, రక్తమును తినకూడదు. కానీ మనం తెలియక గతంలో ఏం చేశారు మనోళ్ళు చాలామంది, మనం ఏం చేసాం, శుభ్రంగా టిఫిన్ తీసుకెళ్ళి బ్లడ్ పట్టుకొని తీసుకొచ్చి కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా వేయించుకొని, అబ్బా నోరు ఊరుతుంది కదా, దేవునికి స్తోత్రం. రక్తము తిన్న అనుభవాలు ఉన్నాయి. అది పాపమని మనకు తెలియదు. ఎందుకంటే ఆది కాండం తొమ్మిదిలో చెప్పాడు, నాలుగు, అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును, ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును అన్నాడు. దీని అర్థం ఏంటంటే రక్తము ప్రాణము, రక్తములో ప్రాణం ఉంటుంది కనుక రక్తమును తింటే ప్రాణిని తిన్నట్టే. ఇక దాన్ని గూర్చి లెక్క చెప్పాలి దేవుడికి. రక్తమునొక్కదాన్ని ఒలికించి నువ్వు మిగిలిన బాడీని తిను, నీకు దోషం లేదు, అది చెప్పాడు వాక్యం. కాబట్టి నాలుగు చెప్పాడు. ఏమేమి వదిలేయాలి? మొట్టమొదటిది విగ్రహారాధన, విగ్రహార్పితం వదిలేయాలి. రెండవది జారత్వం, విచ్చలవిడి లైంగిక పాపాన్ని వదిలేయాలి. రెండు. మూడవది గొంతు పిసికి చంపిన దానిని. నాలుగవది రక్తమును. అవశ్యమైనవి నాలుగు, అవసరమైనవి నాలుగు. వీటికి మించి ఏ భారం కూడా మీ మీద మోపాలని మాకు అనిపించలేదు, పరిశుద్ధాత్మ కూడా చెప్పలేదని చెప్పేశాడు. ఇందులో బొట్టు గాజులు తీసివేయవలెను, నుదుటనున్న బొట్టు తీసివేయవలెను, మెడలో ఉన్న సూత్రము తీసివేయవలెను, కాలికున్న మెట్టలు తీసివేయవలెను అని ఏమీ చెప్పలా. మరి మీరు అందరూ ఎందుకు తీసేశారు? నేను ఎప్పుడన్నా చెప్పానా తీసేయమని? కాబట్టి మీరు తీసిన దానికి నాకు సంబంధం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెద్దగా చెప్పండి. ఏమనిపించిందో, ఎందుకు తీసేశావో మరి నీ పర్సనల్ ఒపీనియన్, నాకు సంబంధం లేదు. బైబిల్ అయితే ఈ హద్దులు చెప్పింది కానీ ఆచార సంబంధంగా కొన్ని గురుతులు ఒంటి మీద, ఇప్పుడు మంగళసూత్రం ఉంది, ఒక మౌన సంకేతం, సింబాలిక్. ఓ పరపురుషులారా, ఇదిగో నేను ఒకనికి చెందిన దానను, ఒకనికి భార్యను, నాకు ఒక భర్త ఉన్నాడు గనుక నన్ను మోహించటం కానీ వివాహమునకు అడగటం కానీ చెయ్యొద్దు అనే మౌన సంకేతమే మంగళసూత్రం. ఆచారం అనుకుంటాం, ఒక రకంగా చెప్పాలంటే ఒక సంకేతం. అది లేదనుకో పెళ్లి కార్యక్రమం జరుగుతుంది, ఈ అమ్మాయి మంగళసూత్రం లేకుండా, కాలి మెట్టలు లేకుండా, ఏ గుర్తులు లేకుండా తిరుగుతుంది పెళ్లిలో. చక్కని అమ్మాయి, ఎవడో ఒకడు చూస్తాడు, తలకు మాసినోడు. చూసి ఏం చేస్తాడో తెలుసా? వాడి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఫలానా అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయిని చేసుకుంటాను అంటాడు. పొరపాటున అమ్మాయి భర్త ఆ అమ్మాయి పక్కన కూర్చొని ఉన్నప్పుడు ఇడు పోయి వాళ్ళ అమ్మని తీసుకొని నాన్నని తీసుకొని పోయి వాడు పక్కన నిలబడి అడగండి అడగండి అంటే ఏంది పరిస్థితి? కట్టుకున్న భర్త పక్కనే ఉంటాడు, ఈడెవరిని అడగమంటున్నాడు? వాడి భార్యను అడగమంటున్నాడు. అప్పుడు వాడే మొత్తుకొని నెత్తి కొట్టుకుంటాడు, ఏ నా భార్యరా, నా భార్యని వివాహానికి అడుగుతా దరిద్రుడా.
ఇట్లాంటి సమస్యలు ఏర్పడతాయి. అందుకని కొన్ని సంకేతాలు, మౌన సంకేతాలు కొన్ని ఇచ్చారు. వాటిలో మంగళసూత్రం, కాలిమెట్టె. పెళ్లి కానమ్మాయికి నుదుట బొట్టు, సిగన పువ్వు, చేతి గాజు మూడు ఉంటాయి. పెళ్ళి అయిన తర్వాత ఈ రెండు యాడవుతాయి. కాలి మెట్టె, మంగళసూత్రం రెండు యాడవుతాయి. అప్పుడు వివాహితురాలని అర్థం. కాబట్టి కొన్ని సంకేతాలు సూచనలుగా ఇవ్వబడ్డాయి. చే చేశారు మనోళ్ళు, సంప్రదాయాలు పెట్టారు. కాబట్టి మనకు ఉపయోగపడే వాటన్నిటిని ఉంచుకోవచ్చు. కొన్ని కుటుంబాల్లో వ్యక్తులు మారలేదు. మారనప్పుడు నువ్వన్నీ నేను తీసేస్తానంటే వాళ్ళు ఊరుకోరు. చర్చి మానుకో, చర్చికి పోకముందు పద్ధతిగా ఉన్నావు, పోయిన దగ్గర నుంచి అది తీసేస్తా ఇది తీసేస్తా అని మాటలు మాట్లాడుతున్నావు. పనికి మాలిందన్న బొట్టు తీసేస్తాను అంటున్నావు, నీ ముండమ్మ అవతారం చూపిస్తావా, నేను సస్తే ఎలా ఉంటావో దరిద్రపుదానా అని క్లాసులు ఇస్తారు. కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే, అలాంటి సంప్రదాయ సంబంధమైనటువంటి కొన్ని గురుతులను వాళ్ళు తీపిస్తారు. అక్క వాళ్ళ మాటల పొరపాటును కూడా నువ్వు నమ్మొద్దు, హిప్నటైజ్ చేస్తారు, మోసగిస్తారు. నువ్వేమో ఒక పార్వతిలాగా, మక్కాయి పేరు పార్వతిలేండి, నువ్వేమో పార్వతీదేవిలాగా, మేయనేమో శివుళ్ళా ఫీల్ అవుతావు, మీ శివభక్తి వైనమైపోయిద్ది, ఉష్పటాక అయిపోయిద్ది, ఇక అన్ని వదిలేసి అంతా యేసు ప్రభు అంటావు పిచ్చిదానా, పొరపాటును కూడా వాళ్ళు ఇంటికి పోవద్దు అని చెప్తే మళ్ళీ అటు పోవాలా మక్కాయి. అంత కౌన్సిలింగ్ చేశాను నేను, నేనే. వినపడిందా మీకు? ఇప్పుడు ఆ అమ్మాయి అలానే ఫిక్స్ అయిపోయింది, నేను యేసు ప్రభుని నమ్ముకున్నా. ఆమె జడగొ ఆమెని మళ్ళీ యేసు ప్రభు మాటలు వినకుండా జడగొట్టిన నేను నేను యేసు ప్రభుని నమ్ముకున్నా. నేను యేసు ప్రభు నమ్ముకొని మక్కాయికి మళ్ళీ కౌన్సిలింగ్ మొదలుపెట్టా. అక్క అమ్మాయి ఒకప్పుడు తెలియక నేను ఆ మాటలు చెప్పా, కానీ యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభువే నిజమైన దేవుడు. నాకు అవగాహన లేక, తెలిసి తెలియని అజ్ఞానములో తల్లిదండ్రులు మనం ఏ విశ్వాసంలో వచ్చామో ఆ విశ్వాసాన్ని కంటిన్యూ చేయాలన్న అభిప్రాయముతో క్రైస్తవ్యం అనేది విదేశీ మతం, పరాయి మతం, మనకు సంబంధించింది కాదు అని మొదటి నుంచి చిన్ననాటి నుంచి ఒక ద్వేషభావంతో ఉన్నందున నేను అలాగ చెప్పాను. కానీ మన గ్రంథాలు, బైబిల్ గ్రంథం మొత్తం కంపేర్ చేసిన తర్వాత, అన్నీ కలిపి స్టడీ చేసిన తర్వాత అర్థమైన సత్యం ఏంటంటే, యేసు ప్రభు అంతటి పరిశుద్ధుడు, నీతిమంతుడు, ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, క్షమాహృదయం కలిగిన వాడు, త్యాగబుద్ధి కలిగిన వాడు, పాపులను ప్రేమించి ప్రాణం పెట్టి వాళ్లకు మార్చుకోవటానికి, బతుకు దిద్దుకోవటానికి అవకాశం ఇచ్చిన వాడు, దేవుడు అనటానికి ఆ హై క్వాలిటీస్ అన్ని కలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడేనని అర్థమైందమ్మాయి.
నా మాట నువ్వు కూడా నమ్ముకో అని చెబితే అప్పుడేమో వద్దన్నావు, పొరపాటును కూడా వాళ్ళ ఇంటికి పోవద్దన్నావు. ఇప్పుడు నువ్వే మరి నాకు చెప్తున్నావు ఏందబ్బాయి అంది. సరే నేను చెప్పాను, ఆనాడు తెలియదు, తెలియనప్పుడు అదే సత్యం అనుకుని ఆ భ్రమలో ఉండి ఆ విషయం బోధించాను. ఎందుకంటే అప్పుడు గ్రంథ పరిశీలన లేదు. ఒక మతానికి కట్టుబడి నాదే గొప్ప నాదే గొప్ప నాదే గొప్ప అని విర్రవీగాను, స్టడీ చేయలేదు. ఈరోజు అది చదివాను, ఇది చదివాను, రెండు స్టడీ చేసి అవగాహన కలిగి చెప్తున్నా. కాబట్టి నువ్వు ఆలోచించు అని చెప్తే ఆ అమ్మాయి పట్టించుకోలే. కొంతకాలానికి ఒక చేదైన అనుభవం తనకు ఎదురైంది. ఆ దెబ్బకి విరక్తి చెంది ఏం చేయాలి అనుకుంటా వచ్చింది. అప్పుడు చెప్పా, ఏం లేదు, యేసుప్రభుని ఆశ్రయించు, ఇక దేవుడే సమస్త కార్యాలు చూసుకుంటాడని చెప్పినప్పుడు చిన్నగా దేవుని వైపు తిరిగింది. తర్వాత సత్యానికి చెవినిచ్చింది. విన్న తర్వాత ఒక అవగాహనకు వచ్చింది. ఆ అమ్మాయి కూడా మారు మనసు పొంది బాప్తిజమం పొందింది. అయిపోయింది. ఇది ఆమె సాక్ష్యం.